రోజు TANDUR పట్టణంలో అత్యధికంగా వార్డులు పెరిగిన తర్వాత చెత్తకు సంబంధించినటువంటి డంపింగ్ యార్డు అంతారం గడ్డకు 6 ఎకరాలలో ఉంది. అక్కడ కనీస సౌకర్యం లేక, ఒక బోరింగ్ సౌకర్యం లేక, నీటి సౌకర్యం లేక ఆ తడి పొడి చెత్త చేస్తున్నామంటూ గత ప్రభుత్వాలు అనేక లక్షల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఒక 6 నెలల నుండి ఈరోజు పట్టణ ప్రగతి పేరుతోని ప్రతి వార్డులో పర్యటిస్తున్నాం, ప్రతి వార్డుని బాగు చేస్తాం అని చెప్తున్నటువంటి పాలకవర్గం కానీ, కమిషనర్ కానీ, అధికారులు కానీ ఆ డంపింగ్ యార్డ్ సైడ్ పోయి ఏ ఒక్కరోజు చూసినటువంటి పరిస్థితి లేదు. ఆ డంపింగ్ యార్డ్లో ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి చెత్త మొత్తం అంటే నిప్పు అంటుకొని రాజుకుంటూ ఈరోజు 2 నెలల నుంచి 3 నెలల నుంచి అంటుకపోతుంది తప్ప కానీ ఆ డంపింగ్ యార్డ్ గురించి ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ కానీ లేకపోతే పాలక వర్గం కానీ ఆ డంపింగ్ యార్డ్ మీద శ్రద్ధ పెట్టకుండా ఈరోజు ఇక్కడ తీసుకుపోయి ఇక్కడంతా స్వీకరించినటువంటి చెత్తని TANDUR ఏదైతే అంతారం గడ్డకు 6 ఎకరాలలో డంపింగ్ యార్డ్ చేసినటువంటి గత ప్రభుత్వాలు ఇప్పుడు దాన్ని పట్టించుకోకుండా మూలకేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ కనీస సౌకర్యాలు లేవు. అక్కడ కనీసం అంటే కంపౌండ్ వాల్ గిట చుట్టుముట్టు సరిగ్గా లేనటువంటి పరిస్థితి ఉంది. వెంటనే డంపింగ్ యార్డ్ పైన గిట శ్రద్ధ పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్లు లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గం దాని మీద దృష్టి పెట్టకుండా ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు పెడుతుంది కానీ అభివృద్ధి అనే మాట ఎక్కడ కనిపిస్తలేదు. పేపర్లలో, టీవీలలో తప్ప కానీ మాటలు నిజంగానే చేతలు ఎక్కడ జరగడం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆ డంపింగ్ యార్డుని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు సందర్శించి ఇక్కడ సేకరించినటువంటి చెత్తను అక్కడ వేయడం వల్ల ఈరోజు తడి పొడి చెత్త అనే పేరుతోని ప్రభుత్వం సేకరిస్తుంది. మళ్ళీ అక్కడ ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి పటిష్టాత్మకంగా పట్టణ ప్రగతిలో అది కీలకమైనటువంటి ఏదైతే ఉందో పట్టణ ప్రగతిలో దాన్ని నిర్లక్ష్యం చేస్తుండ్రు, అశ్రద్ధ వహిస్తుండ్రు. కాబట్టి దాన్ని వెంటనే చర్యలు తీసుకొని బాగు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.